Hi friends, hello friends, welcome to the Eswar Creations.
మీరెందుకు ప్రెస్ చేసి చూస్తున్నారో నాకు తెలుసు, తమ్మునేలు చూసే కదా. మనిషి గొప్ప చీమ గొప్ప, దాని గురించి చిన్న స్టోరీ చెప్తాను. మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీ ఒపీనియన్. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి టాపిక్స్ మరెన్నో చూడొచ్చు.
ఈరోజు టాపిక్లోకి వెళ్తే మనిషి గొప్ప చీమ గొప్ప. ఇప్పుడు మన గురించి మనం చెప్పుకోవచ్చు, ఓకేనా? మన పూర్వీకులు ఎలా ఉండేవారు, మనం ఎలా ఉంటున్నాం, సనాతన ధర్మం మర్చిపోతున్నాం. ఇంకా ఏం చెప్పాలంటే ఇంతకుముందు టీవీలు ఉండేవి కాదు, ఫోన్లు ఉండేవి కాదు. ఎంచక్క అరుగు మీద కూర్చుని కబుర్లు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు టీవీలు వచ్చినాయి, ల్యాప్టాప్లు వచ్చినాయి, ఫోన్లు వచ్చినాయి. ఇప్పుడు ఆ టైం కూడా లేకుండా పోయింది. దాని గురించి నేను చెప్తున్నాను, వినండి. మీకు తెలుసు చీమలు ఎంత సహాయక గుణం ఉండేయో అని. కానీ ఇప్పట్లోని టీవీలో ఇలా చేశారు, అలా చేశారు, అలా అయిపోయింది అని వస్తున్నాయి బోలన్నీ వార్తల్లోని. విలువైన సమయాన్ని పోగొట్టుకుంటున్నారు. ఈ కరోనా వచ్చినప్పటి నుంచి మొత్తం అందరూ నాశనం అయిపోయారు. ఎవరిని తొక్కేస్తామా, ఎవరిని తొక్కుకుని వెళ్ళిపోతామా అనే ధ్యాసలోనే ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చే యువతకి కొంచెం సనాతన ధర్మాలు అవి తెలిస్తే ఎంతో బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. దాని గురించి ఇంకా ముందు ముందు వీడియోలు దాని మీద ముందు ముందు పెడతాను వీడియోలు. కానీ చీమలు అలా కాదు, ఇంకా వాళ్ళ తాత ముత్తాతల కాలంలోనే ఉన్నారు. వాళ్ళు మారే సమయం వస్తుంది. మనం ఇంత లేటుగా ఎవాల్వ్ అయ్యాం, ఇంతలా అయ్యాం. ఇంకో 10 ఏళ్ళు అయిన తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది. టెక్నాలజీ పెరుగుతుంది, మైండ్లో చిప్పు పెట్టేంత టెక్నాలజీ వచ్చింది. మనిషి చేసిన అంతా ఇంత కాదు, కానీ మన సనాతన ధర్మాలు అన్నీ మర్చిపోయి విచ్చలవిడిగా తిరుగుతున్నారు. దాని మీద చేసిన వీడియో ఇది. అంటే నేను ఓన్లీ చీమల గురించే చెప్పడం అనుకుంటున్నాను. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చీమల గురించి చెప్తాను. ఐక్యమత్యం అంటే ముందుగా గుర్తొచ్చేది చీమలు. ఎందుకు అలా ఉంటాయి? ఎందుకు అంటే వాటి పూర్వీకుల కాలం ఇంకా మర్చిపోలేదు. ఈ సుమారు 10 కోట్ల క్రిందట కందిరీగలతో విడిపోయి ఇవి ప్రత్యేక జీవులుగా రూపాంతరం చెందాయి. ఇప్పుడు అర్థమై ఉంటుంది ఎలా పుట్టిందో అని. కందిరీగల నుండి పుట్టింది ఇది చీమ జాతి అనేది. కానీ ఇది ఎంత సాయగుణం అంటే ఒకరికి ఒకరు సాయం చేసుకుంటూ ఉంటారు. ఆహారం బయటికి వెళ్ళినప్పుడు, ఆహారం తెచ్చుకుంటానికి బయటికి వెళ్ళినప్పుడు నలుగురు వెళ్తారు, నలుగురిని తీసుకువెళ్తారు. ఆ నలుగురు నాలుగు దిక్కులుగా వెళ్ళి ఆహారం వెతుకుతారు. ఆ తర్వాత వచ్చి మిగతా వాళ్ళని తీసుకువెళ్తారు. అదైనా రూటు మర్చిపోకుండా ఉండడానికి ఏమి వాడతాడంటే, వాళ్ళ బాడీలో రసాయన గుణం ఉంటుంది. ఆ రసాయనాలు వదులుకుంటూ వచ్చి ఆ వాసననే పసిగట్టుకుంటూ వెళ్ళి ఆ ఆహారం దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారు అనుకుంటున్నాం, వాళ్ళు మాట్లాడుకునే విధానమే వేరు. చీమకి పైన రెండు యాంటీనాలు ఉంటాయి. మీరు చూసారో చూడలేదో, ఇవి పైన పైన చూపెడుతున్నాను చూడండి. ఆ పైన రెండు యాంటీనాలతో మాట్లాడుకుంటారు. ఆ చీమలు పుట్ట కట్టుకునేటప్పుడు ఎలా కట్టుకుంటాయో తెలుసా? మన ఇంజనీర్లు కూడా సరిపోరు ఆ పుట్టకి. గదులు గదులుగా నిర్మిస్తారు. ఒక గదిలో పిల్లలు గుడ్లని పొందుపరుస్తారు, ఇంకో గదుల్లో ఫుడ్ని పొందుపరుస్తారు, ఇంకో గదుల్లో రాణి చీమని కాపలా కాస్తూ ఉంటారు. ఈ చీమల్లో 4 రకాలు. ఒక చీమ పుట్టలో 80 లక్షల చీమలు ఉంటాయి. 4 రకాల చీమల పేర్లు ఏమిటంటే, అలాగే రాజులు ఉంటారా మీకు తెలుసు, రాజులు ఉంటారు, భటులని అలా ఉంటారు. ఏంటి రాణి చీమ ఒకటి, వాటి సాయకులు ఒకళ్ళు, తిండి తెస్తానికి ఒకళ్ళు, పుట్టని కాపలా కాస్తానికి ఒకళ్ళు, అలా వేరే వేరేగా ఉంటారు. Thank you friends, ఈ వీడియో చూసినందుకు. మీరు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇటువంటి వీడియోలు మరెన్నో వస్తాయి. మీకు నచ్చపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఏం తప్పు ఉందో తెలుసుకుని మరో ఒక్కసారి.